హాయ్ మమ్మీ, ఏం చేస్తున్నావు? చేపలా?
చేపలు కడుగుతుంది.
ఓకే, ఇవి రొయ్యలు కొన్ని ఉన్నాయి. ఈరోజు మా అమ్మ చేపల పులుసు చేస్తుంది. సో హాయ్ అండి, welcome back to our channel Ankithanaidu143 YouTube channel. ఎప్పుడు నా ఛానల్లో నేనే కనపడతాయి కదా హైదరాబాద్లో, ఈసారి మా అమ్మ కనపడుతుంది చూడండి. హాయ్ చెప్పు మమ్మీ.
హాయ్ అండి.
ఏం చేస్తున్నావు?
రైస్
చేపల పులుసుకి మా అమ్మ రెడీ చేస్తుంటాయి. టీ పెట్టుకుని తాగుతూ. సో పాలు ఇప్పుడే ఆర్డర్ పెట్టామన్నమాట. మా మమ్మీ ఫ్రెష్గా అల్లం పేస్ట్ కూడా చేసింది. చూడండి, ఇటువైపు టీ పెడుతుంది మా అమ్మ. అట్లానే తలకాయ మాంసం, ఈరోజు చేపల పులుసు, అట్లనే రొయ్యలు మా అమ్మ చేత్తో ఈరోజు తింటామన్నమాట. మా అమ్మకి లిమ్కా అంటే ఇష్టమని సాయి లిమ్కా ఆర్డర్ పెట్టాడు. ఉల్లిపాయలు కోసుకుంటున్నావా మమ్మీ? ఎన్ని కోస్తున్నావు? చింతపండు నానబెట్టుకుంది మా అమ్మ ఉల్లిపాయలు. మా అమ్మకి డబ్బింగ్ నేను ఇస్తున్నాను అనమాట. ఈడ రైస్ పెట్టింది. యాక్చువల్ నేను పెట్టాను రైసు. ఆయిల్ వేసుకుని ఆనియన్స్ వేసుకున్నారు మా అమ్మగారు. అలాగే పచ్చిమిర్చి కట్ చేసుకుంటున్నారు. ఇటువైపు మ్యాగ్నేట్ చేసుకున్నారు, అటువైపు చింతపండు పులుసు, ఇటువైపు రొయ్యలు, అక్కడేమో తలకాయ కూర. సో ఈ పనంతా చేయాలి. ఇటువైపు రైస్ అయిపోయింది. Wow nice. వామ్లో పెట్టేసుకుందాం, కట్టేద్దాం. సో ఈ గరిటె నీకు చెక్క గరిటె తీసుకుంటావా?
గట్టి ఒకటి.
సో పచ్చిమిర్చి వేసుకున్నారు. ఇటువైపు రొయ్యల కోసం అని చెప్పి ఆయిల్ పోసుకుంది మా అమ్మ. సో రొయ్యలు ఫ్రై చేస్తుంది. ఇది ఫ్రై అనమాట అండి. ఎక్కువ ఒకేసారి వేసుకుంటే మళ్ళీ ఆయిల్ వేస్ట్ అని కొన్ని కొన్ని ఫ్రై చేస్తుంది. సో చింతపండు పులుసు.
చేప ముక్కలు వేసేసుకుంటుందండి. సో ఇందులో ఇట్లా వాటర్ పోసుకోవాలి కొన్ని, ఎందుకంటే ఇవి ఎగరాలి కదా,
అయ్యి ఉడకలేనట్టుంది.
ఉడకాలంటే కొన్ని వాటర్ పోయాలంట.
దగ్గర పడ్డాక.
చింతపండు పులుసు పోస్తున్నారు. ఓకే, ఫస్ట్ అయితే పులుసు పోసాక తిప్పుకోవచ్చు, తర్వాత కొంచెం ముక్క ఉడికాక తిప్పకూడదు కదా మమ్మీ. ఏ పౌడర్ వేస్తుంది మా మమ్మీ?
చికెన్ మసాలా కూడా ఉన్నారు.
అగో చికెన్ మసాలా పౌడర్ అక్కడ ఉంది. సో కొంచెం మసాలా పౌడర్స్ దట్టిస్తుంది మా మమ్మీ. లాస్ట్ ఫైనల్గా దాంట్లో కొత్తిమీర వేసుకున్నారు. ఇందులో కొంచెం కొత్తిమీర వేసింది. అయిపోయిందా? ఇదైతే కొంచెంసేపు ఉడకాలి.
మూత.
మూత, చిన్న మూత ఎక్కడుందో. సో చేపల పులుసు కొంచెం అవుతుంది. ఇది వచ్చి దేనికి ఇవి మమ్మీ మర్చిపోయినా? తలకాయ కూర కదా. ఓకే, ఇక్కడేమో రెడీ అయిపోయింది ప్రాన్స్ ఫ్రై.
వావ్!
సో తలకాయ మాంసానికి మా అమ్మ మ్యాగ్నేట్ చేస్తుంది. ఇటువైపు నేను ఉల్లిపాయలు నేనే వండుతున్నా, మా అమ్మగారికి రాదని.
పడిపోతుంది.
ఇటువైపు చేపల పులుసు కూడా అయిపోయిందండి. చాలా బాగుంది ముక్క. వావ్,
వావ్!
నాకు చాలా ఇష్టం తలకాయలన్నా. ఇంకోండి ముక్క కూడా చూసారా ఎంత బాగా ఉడికిందో. ఇటువైపు ఏమో వీటికి మ్యాగ్నేట్ చేసుకున్నాం కదా, ఇది వేసేసుకుంటున్నాం.
హ్మ్.
ఆల్రెడీ ఇవి వేసి అమ్మమ్మ అన్నీ కలిపేసింది.
హ్మ్.
అమ్మమ్మ స్నానానికి వెళ్ళింది, ప్రేయర్ చేసుకుంటుంది ఈరోజు ఇది కదా ఫ్రైడే.
కొన్ని వాటర్ వేసి కలిపేసుకుని ఒకసారి పక్కన పెట్టేసుకుందాం. ఓకేనా? రెడీ.
వావ్
సో తలకాయ కూర అయిపోయింది, ఫిష్, అలాగే prawns curry.
Wow.
So please please do subscribe Ankithanaidu143 YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా అమ్మ ఏం చేస్తుందో చూపిస్తా, వచ్చింది. తిన్నదంట మా మమ్మీకి అరగాలని చెప్పి చేస్తుంది. నేను తిన్నాను కదా, నా పొట్ట వచ్చేస్తుందని చేస్తుంది ఆవిడ. సో నేను ఉంటానండి ఈ వీడియోతో. బాయ్ చెప్పు మమ్మీ. స్నానం చేసేసింది, రెడీ అయిపోయింది. బాయ్. కూడా ఒకటి పెడుతున్నాం. దీని మీద చుడీదార్ ఇదేరా చున్నీ,
చున్నీ బాగుంది, ఆ చుడిదార్కి సెట్ అవుతుంది.
దానికి బాగా సెట్ అవుతుంది. పింక్ డ్రెస్
ఎంత ఉంది? 1500 ఉందా? బాగు, 2590 అంట. ఇంకో చుడిదార్ కుట్టించుకోవచ్చు.
కానీ చాలా బాగుంది.
ఇది తీసుకున్నా తీసుకుంటుంది నచ్చితే.
అంటే మగ్గం వర్క్ చేయించాం కదా దానికి
వన్ సైడే వేసుకోవాలి మగ్గం కనిపించాలంటే. దాని మీద చున్నీ లేదు లేదని అంటున్నావు కదా.
కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంది
2500 చున్నీ కంటే మరీ ఎక్కువ.
కదా. బ్లాక్ కలర్ది శారీ ఉంటుంది. సో శారీ చూసి ఇక్కడ కాదు, నువ్వు ప్లెయిన్ తీసుకుంటా అన్నావు కదా,
అటువైపు ఉంటాయి అనుకుంటా.
నేను చూపిస్తాను. బ్లాక్ కలర్ ఏం లేదు, ఈ బ్లాక్ కలర్
కొంచెం
ప్లెయిన్ కలర్ కదా, నేను ప్లెయిన్ అన్న చూడు, అటువైపు ఉంది.
చాలా మంది ఉన్నారు, ఫెస్టివల్ సీజన్ కదా.
ఇందులో బ్లాక్ అంటే బాగుంది. ప్లెయిన్ బ్లాక్ ప్లెయిన్ శారీస్ ఎక్కడ ఉన్నాయి? ఇవేనా? అవుట్ సైడ్ లేదా? ఎంత పడుతుంది ఇది? చూడు, కలర్ నాకు నచ్చింది. నేను తెల్లగా తీసుకోవచ్చు. 1600 నాకు తెలిసి డిస్కౌంట్ ఏమి ఉండవు అనుకుంటా. పెడతారు సంక్రాంతి ఒకసారి చూస్తాను. అటే తీసినట్టున్నారు కదా, దీంట్లో ఒకటి ఓపెన్ చేయాలి. ఓకేనా? ఒకటే కలర్ ప్లెయిన్ బ్లాక్ మెటీరియల్ తీసుకోనా? ఇదే బాగుంది కదా, అది మెరిసిపోతుంది, మెరిసిపోతుంది.
మాస్క్.
లేవది ఇది.
మా మమ్మీకి ఎన్ని తీసుకున్నా సాటిస్ఫాక్షన్ ఉండదు. మమ్మీ ఏది చూసినా తీసుకోవాలనిపిస్తుంది, ఎన్ని తీసుకున్నా. ఇదిగో ఆల్రెడీ ఇదిగో ఇక్కడ కాటన్ శారీ పెట్టినాను. కాటన్ శారీ మళ్ళీ సెలెక్ట్ చేసింది ఇట్లాంటిది కాటన్ శారీ.
కనపడాలి.
బాగుంది అది, అది బాగుంది.
తీసుకుంటా. బాగుంది.
బాగుంది.
అలా చెక్ చేసుకుంటూ చెక్ చేసుకుంటూ చెక్ చేసుకుంటూ పోవాలి, కనపడుతుంది.
డింపుల్ ఇది తీసుకో.
ఇది తీసుకుంటా. ఏది నాకు వద్దు. నాకు బ్లాక్ కావాలండి. బ్లాక్లో కొంచెం బార్డర్ కనపడాలి. కింద చూసాను, కింద సెక్షన్లో లేదు. ఆహా లేదు లేదండి, పార్టీ వేర్కి ప్లెయిన్గా కనపడాలి. ఇది కూడా బాగుంది.
ఓ my గాడ్ బాగుంది కానీ డ్రెస్ మెటీరియల్ సెట్
ఎంత బాగుంది.
ప్యూర్ ఏం సిల్క్ అది? ఏదో బొంగర్ సిల్క్ అంటుంది, నాకు అర్థం కాలే.
నిజంగా డ్యామేజా లేకపోతే అవి బాగుందా?
బాగుంది.
అయ్యయ్యో పంపేసి అందులో ఏం తీయలేదండి, భారీగా అనిపిస్తుంది కదా.
అది డ్రెస్ మెటీరియల్కి అయితే సెట్ అవుతుంది. నేను అదే ఆ అక్క సెట్ చేస్తుంది ఒకసారి.
సరే
ముక్కలే
బాగుంది,
బాగుంది, చాలా క్లాస్గా ఉంటుంది.
అవును.
ఓ my God, ఏం మగ్గం వర్క్ కూడా అవసరం లేదు, ప్లెయిన్
బ్లౌజ్
లాస్ట్ టైం ఒక పర్పుల్ వేసుకున్నారు కదా మేడం, ఇప్పుడు ఒక చూసాను, బాగుంది.
అవును చూసారా? ఓకే, ఇక్కడే కొన్నాను అది కూడా, మీరే ఇచ్చారు కదా.
నేనే ఇచ్చాను.
దీని మీదకి ఇదే వేసుకోవాలని లేదు, మనం కొనుక్కోవచ్చు కదా.
బ్లాక్ ప్లేన్ కూడా
బాగుంది.
అదైనా బాగానే ఉంది కుట్టించుకుంటే.
ఇది డిస్కౌంట్లో లేదా? వెనకాల బాగా తిరగంగానే
వెనకాల సెట్ చేయలేదు ఆవిడ, ముందు ఊరికే.
బాగుందా?
బాగుంది, చాలా బాగుంది క్లాస్గా.
తీసుకుంటా.
ఎంత?
5000 అంటే
మొంగా సిల్క్ అంటే ఏదో
దగ్గరకు వచ్చి మీరు అందరూ అడుగుతారు కదండి నా బట్టలు ఎక్కడ కొంటానని, ఏవో నార్సింగ్లోనే కొంటాను.
ప్యూర్ మొంగ ఏదో సిల్క్ అంట. బ్లాక్ శారీ కొంటాను 10,000 బిల్లు చేస్తున్నావు కదా, వేరే ఏమేమో తీసుకొని.
బ్లాక్ శారీ ఒకటే 5000 ఉంది. 5600 అదొకటి.
అదొక్కటే 5600 బ్లాక్ శారీ.
తీసుకున్నాను. ఒకసారి శారీ కట్టిన తర్వాత దాన్ని లెహంగా వేసుకోవాలి.
డ్రెస్ మెటీరియల్సా
3 పీసెస్.
మమ్మీ?
హాయ్.
ఇవి కాదు అక్కడ.
అక్కడ మెటీరియల్. Thanks.
ఓకేనా?
అక్కడ
చూద్దాం.
బాగుందా? దీనికి డిఫరెంట్గా లేస్ వేసుకుంటే బాగుంటుందేమో. బాగుందా?
బాగుంది.
ఇది ఒకటే, ఇది ఒకటి.
ఫస్ట్ మమ్మీ 15,000 బిల్ అయింది, మళ్ళీ ఇంకా కావాలా నీకు?
దీనికి లేస్
బాగుంది కానీ చాలా లేస్ తీసుకోవాలి దానికి. నువ్వు తీసుకోకపోతే బొటిక్ శ్రీ అయినా తీసేసుకుంటాడు. ఇదా మమ్మీ?
అయిపోతే వెళ్ళిపోదామా? కిందకి వెళ్తున్నాం, పంపియండి కిందకి. హాయ్ అండి. సో కోసం షాపింగ్ చేసాం కదా, నేను, డింపుల్, అలాగే సాయికి ఇక్కడ మెన్స్ వేర్లో బట్టలు తీసుకుంటున్నాను. చూద్దాం. సాయికి షర్ట్ చాలా బాగుంది. బాగుందిరా సాయి. సో సాయికి ఈ షర్ట్ కూడా చాలా బాగుంది. ఓకే, మేమైతే మార్నింగ్ నుంచి ఏం తినలేదు. మా షాపింగ్ అయిపోయింది. ఈ రెండు సాయి కోసం అనమాట టీ షర్ట్స్. ఇవి మాకు అనమాట.